నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే ఎంతో టేస్టీగా ఉండే ములమాకు పప్పు అయితే చేసుకుందాం. దానికోసం అయితే మనం ములమాకు ఎంత తీసుకోవాలో, పప్పు ఎంత తీసుకోవాలో చూద్దామండి. ఆషాఢంలో ఎక్కువగా ములమాకు తింటారండి, చాలా మంచిదంట. 300 రోగాలు రాకుండా చేస్తుంది అంటారు పెద్దలు. అయినా ములమాకు కూడా చాలా హెల్దీ కదా. ఇలా ములమాకులతో ఇలా టేస్టీగా పప్పు చేసుకుందాం. అది ఎలా చేసుకోవాలి ఏంటనేది అయితే ఇప్పుడు ఫుల్ వీడియో చూసేద్దామండి.
ములమాకు అయితే తీసుకున్నాం కదండి. ఈ ములమాకుని అయితే ఇప్పుడు మనం తుంచుకుందాం. ఇలా అయితే తుంచుకోవాలి, ఆకంతటిని ఇలా అయితే తుంచుకోవాలి. ములమాకులో చాలా హెల్తీ అండి, ఎక్కువ తినడం చాలా మంచిది. ఇప్పుడు అయితే ఆషాఢ మాసంలో కంపల్సరీ ములమాకు తినాలి అంటారు. 300 రోగాలను కూడా రాకుండా చేస్తుందంటే ఈ ములమాకు. అందుకోసం అయితే ములమాకు తినాలి అంటారు. ఇప్పుడు దీన్ని అయితే పప్పు వేసి అయితే వండుదామండి.
అయితే దీనికోసం అయితే ఒక గ్లాసు కందిపప్పు అయితే తీసుకుని నానబెట్టానండి. వాటర్ వేసి అయితే ఇది నాకు ఒక పావు గంట అయింది నానబెట్టి అయితే కడిగేసి ఆ నీళ్ళు వంపేసి అయితే నానబెట్టానండి. ఇప్పుడైతే మనం కుక్కర్ పెట్టుకుందామండి. ఇప్పుడైతే పప్పు అనేది తీసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో ములమాకు కూడా అయితే వాటర్లో వేసి ఉంచానండి. ఇదైతే వాటర్ మొత్తం వంపేసి అయితే ఈ పప్పులో అయితే వేసేసుకుందాం. వాటర్ అంతా అయితే తీసేసి ఉత్త ఆకు మాత్రమే అయితే ఈ పప్పులో అయితే ములమాకు వేసేసుకుందామండి. ఇది పొడి పొడిగా బాగా వండుకోవచ్చండి. ఇంకా కొబ్బరికాయ కూడా వేసుకుని నీట్గా వండుకోవచ్చు. నేనైతే మామూలుగా పప్పు ములమాకు మామూలుగా వండేస్తున్నాను. ఇప్పుడు పప్పులో ఈ ములమాకు వేస్తాం కదండి. ఇప్పుడు దీన్ని అయితే కుక్కర్ పెట్టేసుకుని అయితే ఒక 2 విజిల్ రానిచ్చుకుందామండి. గ్యాస్ ఆన్ చేసుకుని అయితే ఇప్పుడు ఇదంతా కుక్కర్లో పెట్టేసుకున్నాం కదండి. పప్పును ములమాకు పచ్చిమిరపకాయలు కూడా వేసాను 2. దీన్ని అయితే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి ఇప్పుడైతే 2 విజిల్స్కి అయితే పెట్టుకుందామండి, 2 కానీ 3 కానీ. ఇప్పుడైతే విజిల్స్ వచ్చేసినాయండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుందాం. 2 విజిల్స్ అయితే అయిపోతాయి. ఇప్పుడైతే ఓపెన్ చేసేసుకుందామండి. ఎలా ఉందో చూద్దాం. వావ్, బాగా ఉడికిపోయిందండి. అంటే ఇలాగే ఉడకాలి, కొంచెం మరీ మెత్తగా అయిపోతే బాగోదు. అందుకని వెంటనే అయితే ఆపేసాను. ఇప్పుడు ఏం చేద్దామంటే మళ్ళీ గ్యాస్ ఆన్ చేద్దాం. గ్యాస్ ఆన్ చేసి ఈ వాటర్ ఇంకిపోయే వరకు మళ్ళీ దీని దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుందామండి. కుక్కర్లో ఉన్నాం అనుకో మరి పేస్ట్ లాగా అయిపోతుంది కదా, అందుకోసం అయితే కొంచెం ఉడికాకైతే తీసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో అయితే పసుపు వేసుకుందాం. పసుపు అనేది అయితే వేస్తాను. కారం కూడా వేసేసుకుందామండి.
కారం అయితే వేస్తాను. ఇది ఇంకా ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకుందాం. ఈ పప్పు మెత్తగా అయ్యే వరకు అయితే దీన్ని అయితే ఇలానే పెట్టి ఉడికించుకుందాం. పొడి పొడిగా ఉంటే బాగుంటుందండి ములమాకు పప్పు అనేది అయితే. దానికోసం అయితే ఇలా ఉడికించుకుందాం. దీంట్లో సాల్ట్ అయితే లాస్ట్లో వేద్దాం. సాల్ట్ అయితే ఏమీ వేయలేదు. అన్నం ఏంటి ఇలాగే ఉంది ఇలాగే ఉంది, పొంగు రావట్లేదు అనుకుంటున్నానండి. ఇందాక నుంచి చూస్తున్నాను, మళ్ళీ తిప్పుతున్నాను, కానీ పొంగినప్పుడు గ్యాస్ ఆగిపోయింది, నేను గమనించలేదు. ఇప్పుడైతే ఆన్ చేశాను, మళ్ళీ తిప్పుతున్నాను, కదలట్లేదండి అనుకుంటున్నాను, కానీ గ్యాస్ ఆగిపోయింది అనుకోవట్లా. పప్పు అయితే ఉడుకుతుందండి, ఇంకా మొత్తం దగ్గరికి అయితే కావాలి, దానికోసం ఇంకా అయితే ఉడికించుకుందాం. పప్పు అయితే ఇప్పుడు దగ్గరికి అయిపోతుంది కదండి. దీనికైతే తాలింపు అయితే వేసుకుందాం. మనం కారం అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసుకుని స్పూన్తో కలిపి తీద్దాం. ఇప్పుడు తాలింపు సరుకులు అయితే తీసుకున్నాం. వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవి అయితే వేసుకుంటున్నామండి. గ్యాస్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అయితే తాలింపు సరుకులు అయితే వేసుకుందాం. తాలింపు అయితే వేసుకున్నాం కదండి. ఇదంతా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ములమాకే కాబట్టి కరివేపాకు వేసినా వేయకపోయినా ఏం కాదండి. అందుకోసం అయితే నేను కరివేపాకు అయితే వేయట్లేదు. ఉంటే వేసేద్దాంలే, ఇంట్లో అయితే లేదు, మళ్ళీ బయటకు వెళ్ళి కోసుకురావాలి ఎందుకనేసి ఇంకా వేయట్లేదు. ఈ తాలింపు అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ లోపల పప్పు అయితే ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, అవి అయితే ఇంకిపోతున్నాయి. దీంట్లో కొబ్బరి కూర కూడా వేస్తే బాగుంటుంది, కానీ నేనైతే వేయట్లేదు. ఈ తాలింపుని అయితే బాగా వేపుకోవాలండి. ఇదైతే దగ్గరికి వచ్చేస్తుంది, వేగిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపుని అయితే ఈ పప్పులో అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపుని అయితే ఉడుకుతున్న పప్పులో అయితే వేసేసుకుందామండి. కొంచెం వాటర్ అయితే ఈ తాలింపు దాంట్లో కొంచెం వాటర్ అయితే వేసేస్తున్నానండి. దీంట్లో ఉప్పు వేయలేదు మనం, ఉప్పు వేసేసి కొంచెం ఉడికించేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకి ఎంతో టేస్టీగా ఉంటే ములమాకు పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కొంచెం వాటర్ ఇంకిపోతే మనకి పప్పు అయితే రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉంది ములమాకు పప్పు. ఇంకొంచెం కర్రీ ఉంది, అదే కొంచెం వాటర్ ఉంది, అదైతే మొత్తం ఇంకాలి ఇంకా అప్పుడైతే పొడి పొడిగా బాగుంటుంది.
మనకైతే ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండి ములమాకు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you all.